హాయ్ అండి అందరికీ. గంజిగడ్డలు అయితే 100కు 2 కేజీలు అయితే వచ్చినాయి. ఇవి తెల్ల గంజిగడ్డలు. మా కడప సైడ్ అయితే వీటిని గంజిగడ్డలు, స్వీట్ పొటాటో అయితే అంటాము. ఇవైతేను ఎర్రవి అయితే అంత స్వీట్ ఉండవు అనేసి, తీపి ఉండవని తెల్లవి తీసుకున్నాము. తెల్లవి అయితే చాలా తక్కువగా అయితే వస్తాయి, ఎక్కువ ఎర్ర అయితే వస్తాయి. ఇవి ఎక్కువ మట్టి అయితే ఉన్నాయి కాబట్టి నేనైతేను ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఎప్పుడైనా తెల్ల గంజిగడ్డలు కొనుక్కున్నప్పుడు వెనకంబడే ఉడకబెట్టుకోకుండా ఒక 4 రోజులు మగ్గబెట్టుకుని అలానే వదిలేయండి 4 రోజులు కవర్లోనే. అప్పుడు ఉడకబెట్టుకుంటే చాలా తీపి అయితే వస్తాయంట. నేను 4 రోజుల కిందటే ఇవి కొని అట్లా వదిలేసి ఈరోజు అయితే నీళ్ళల్లో ఒక అరగంట సేపు నానబెట్టి, మట్టి అయితే ఎక్కువ అయితే ఉంది కదా, అందుకనేసి బాగా శుభ్రంగా క్లీన్ అయితే చేసేసి కుక్కర్లో అయితే పెద్ద పెద్దగా ఉండేటివి సగానికి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే ఉడకడం కొంచెం కుక్కర్లో పట్టడం కానీ కొంచెం కష్టమే కదా, అందుకని చిన్న సైజులో చిన్నగానే వేసుకొని పెద్దగా ఉండేవి కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక చిన్న చెంబు చెంబున్నర నీళ్ళు అయితే వేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసినాను కుక్కర్ను. ఒక 5-6 విజిల్ అయితే పెట్టినాను నేనైతేను. విజిల్ వచ్చేసినాక స్టవ్ అయితే ఆఫ్ చేసి అలానే వదిలేసిన ఒక 5 నిమిషాలు. తర్వాత అయితే గంజిగడ్డలు చాలా బాగా అయితే ఉడికిపోయినాయి ఇవైతేను. ఇవి వేడిగా తినే బదులు ఒక 20 నిమిషాలు చల్లారినాక తింటే తీపి బాగా అనిపిస్తాయి. వేడి వేడి మీద తిన్నామనుకో నోరు కాలుతుంది, పెద్ద తీపి అయితే ఏం అనిపించవు, సప్పగా ఉన్నట్టు అనిపిస్తాయి. పిల్లలు అయితే ఇంకా సాయంకాలం అయితే ఇంటికి వస్తారు కదా, అందుకోసం వాళ్ళ కోసం అయితే ఉడకబెట్టి పెట్టేసాను నేనైతేను. వచ్చినాక తలా ఒకటి తీసుకొని తినేస్తాం పిల్లలు అయితేను. గంజిగడ్డలు అయితే చాలా బాగా ఉడికిపోయినాయండి. Bye friends.